పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఇదిగోనైనా ప్రభా, దావీదు గారు సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అని చెప్పి వాక్యం ద్వారా చెప్పాడు. నిజమే ప్రభా, ఆయన కష్టం ఎదురైనా, సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఏ పరిస్థితి అయినా కానీ మిమ్మల్ని ఎక్కడ దూషించలేదు, పక్కన పెట్టలేదు. నాకు ఈ పరిస్థితులు అనుమతించింది నువ్వే, ఎందుకు అనుమతించావు అని యేసయ్యా మిమ్మల్ని దూషించలా, ఎలా పడితే అలా మాట్లాడాలా. నా యేసయ్య నాకు సాయం చేస్తాడు ఖచ్చితంగా. నేను ఆయనకు మొరపెట్టుకుంటాను, ఆయనను రక్షిస్తాడు, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడని ప్రభా మీ పాదాలు పట్టుకున్నాడు, కన్నీటితో గోజాడాడు. యేసయ్య నాకు సహాయం చేయండి, నేను నాలో ఏదన్నా సరిచేయబడాల్సింది ఉందా, మార్చుకోవాల్సిన ఉన్నాయా చెప్పండి, నేను మార్చుకుంటాను, సరి చేసుకుంటాను, నాకు సహాయం చేయండి అని మీ పాదాలు పట్టుకున్నాడు. ఆ రీతిగా ఈ ఉదయకాల సమయం ఎంతమంది శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలో ఉన్నారు అందరూ కూడా ఆలోచించి, దేవుడు నాకు ఈ శ్రమలు అనుమతించాడంటే ఆయన నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, నాకు అవసరం కాబట్టి అనుమతించాడు. నాలో సరిచేయబడాల్సినవి ఉన్నాయి, మార్చుకోవాల్సినవి ఉన్నాయి, వాటిని నేను మార్చుకుంటాను, సరి చేసుకుంటాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, ఆయన నాకు సహాయం చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా మీ వైపు తిరగాలి. మిమ్మల్ని దేవా దూషించకూడదు, మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు. యేసయ్యా నాకు అవసరం కాబట్టి దేవుడు అనుమతించాడని ప్రతి ఒక్కరూ నేను తెలుసుకొని మీ పాదాలు పట్టుకునేలా సహాయం చేయమని, కృపనందించమని దయచూపెట్టమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.